హాయ్ ఫ్రెండ్స్, మీకు ఇంగ్లీషు అర్థం కాని వాళ్ళ కోసం మాత్రం పెడుతున్నానండి. చూడండి, ఇలా ఇంగ్లీష్ ఉంటే దీన్ని ఎలా ట్రాన్స్లేట్ తెలుగులో చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇదని కానీ జస్ట్ మీకు ఇది ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. మన సెల్లులో ఏదైనా సరే వచ్చినా ఎలా చేసుకోవాలో, లేదా బయట నుంచి ఏదైనా పేపర్ లాంటిది ఇంకేదైనా సరే మనకు తెలియని వాళ్ళ కోసం మనం ఎక్కడో వెతకాల్సిన అవసరం లేదు. మన ఫోన్లోనే మనకు ఆప్షన్ ఉంది, చూపిస్తున్నాను. ఇది ఇప్పుడు సపోజ్ మీకోసం చూపిస్తున్నానండి. ఇప్పుడు దీన్ని ఇలా ఫోటో తీసుకున్నాను చూడండి, ఇలా ఫోటో అయితే తీసుకున్నాను. ఈ ఫోటోని మీరు చూడండి, ఇది అయితే మొత్తం ఇంగ్లీష్లో ఉంది కదా, చూపిస్తున్నాను. ఇప్పుడు మీరు దీన్ని ఇలా క్లిక్ చేసి కింద షేర్ బటన్ ఉంటుంది, షేర్ చేయండి. ఇలా షేర్ బటన్ ఓపెన్ చేశాక ఇప్పుడు గూగుల్ అనే దానిపైన ప్రెస్ చేయండి. గూగుల్ పైన ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఇంగో ఇలా పైగా అంటే ఇంగో ఇలా గూగుల్ ప్రెస్ చేసి కింద SEARCH అని చూసారా, దానిపై ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇప్పుడు ఇది మొత్తం ఇంగ్లీష్లో ఉంది, మీకు అర్థమవుతుంది చూడండి, ఇది మొత్తం ఇంగ్లీష్లో ఉంది. దీన్ని ఇప్పుడు మనం కేవలం ఈ లాస్ట్ బటన్ పైన ఇలా క్లిక్ చేయండి. చూడండి, ఇలా క్లిక్ చేస్తే చూడండి ఆటోమేటిక్గా ఇది తెలుగులోకి అయితే మారింది. చూడండి, ఇలా జూమ్ తీసి కూడా మీకు చూపిస్తున్నాను, ఇలా మారింది. అదేవిధంగా మన ఇంట్లో ఏదైనా సరే ఇంగ్లీష్లో ఉంటే ఎక్కడికో వెళ్ళి కాకుండా మన సెల్లులో ఆప్షన్ ఉంది, మనమే దీన్ని ఎలా అయితే చేసుకోవాలో చూడొచ్చండి. చూడండి, గూగుల్ ఒకసారి ఇలా, ఒకవేళ మీకు ఇది చదవడం ఓపిక లేదు అంటే మాత్రం మన కాడ ఇంకొకటి కూడా ఆప్షన్ ఉంది. వాళ్ళ అదే గూగుల్లోనే మనకు చదివి వినిపిస్తుర్రు. ఒకసారి అయితే చూడండి, మీకు చూపిస్తాను. LISTEN అని ఉంది చూడండి, సెకండ్ వన్. దీనిపైన మీరు ఇలా ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే ఇప్పుడు స్పీకింగ్
గ్రేటర్ దేన్ 3. సెల్ హూల్. 10. ఖాళీని పూరించండి మరియు ప్రకటనకు గల కారణాలను తెలియజేయండి.
చూసారు కదా, సేమ్ ఇలానే మీకు తెలుగులో అయితే వస్తుంది, ఇలా అయితే స్పీకింగ్ కూడా వస్తుంది.
చలి నుండి మనల్ని రక్షించే.
మీరు ఒకసారి ఇది ట్రై చేయండి. నా వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే మాత్రం చిన్న సబ్స్క్రైబ్ చేయండి రా. అలాగే ఇది మీకు నచ్చినట్టయితే మాత్రం ఎలా ఉందో అని కామెంట్ చేయండి. నాకు తెలిసింది ఇది, నేను ఇలా ట్రై చేశాను, మీకు ఎవరికైనా యూజ్ అయితే మాత్రం యూజ్ చేసుకోండిరా. చూడండి, సేమ్ మనం ఎలా అయితే మళ్ళీ ఒకవేళ చదివే ఓపిక లేని వాళ్ళు, ఓపిక లేదు మేము వాళ్ళు అనే వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి. ఇప్పుడు ఇది తెలుగులో ఉంది, వద్దు అనుకుంటే ఇంకో ఇలా ఇంగ్లీష్లోకి ఆటోమేటిక్గా మారింది. ఇది మన చేతిలో, ఇలా అంటే తెలుగులోకి మారుతుంది, ఇలా అంటే ఇంగ్లీష్లోకి మారుతుంది ఆటోమేటిక్గా. చూడండి, సేమ్ చూడండి. ఇది నేను జస్ట్ ఎగ్జాంపుల్గా ఇది పెట్టాను. మీకు నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.